హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాళ వీడియోలో అయితే గోల్డ్ జ్యువెలరీ వీడియోస్లో భాగంగా చంపల సరాలు డిజైన్స్ అయితే కలెక్ట్ చేశాను. ఈ చంపల సరాలు డిజైన్స్లో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వచ్చిందండి. లేటెస్ట్గా, ట్రెండీగా, కొత్తగా చాలా బాగుంది. చాలా రోజుల నుంచినే ఈ చంపల సరాలనే ఉన్నాయి. కానీ అప్పుడు ఎవరి దగ్గర చూసినా రెండు మూడు మోడల్స్ మాత్రమే రొటీన్గా కనిపించేవి. ఇప్పుడు అలా కాకుండా చాలా డిజైన్స్, మోడల్స్, అందులోనే తక్కువ బంగారుతోనే వెయిట్లెస్లో కూడా చేయించుకోవచ్చు. అంత చక్కగా ఉన్నాయి. ముందైతే పెళ్లి కూతుర్లు మాత్రమే ధరించేవారు వీటిని. ఇప్పుడు ఎక్కడ ఫంక్షన్స్లో చూసినా ఆడవాళ్ళందరూ కూడా వేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. అలాగే ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో కూడా పిల్లలకు కూడా వే వేర్ చేయొచ్చు. దీనికి ఏం స్టాండర్డ్ సైజ్ ఉన్నందువల్ల పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అనే డిఫరెన్స్ ఉండదండి. ఇద్దరూ కూడా వేర్ చేసుకోవచ్చు. అదొక అడ్వాంటేజ్ ఇందులో. నాకైతే యాంటిక్లో అలాగే బంగారులో ముత్యాలతో చాలా బాగా కలెక్షన్ అయితే నాకైతే కలెక్ట్ చేశానండి. చాలా నచ్చింది నాకైతే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నాకు పర్సనల్లీ కూడా చాలా ఇష్టము చంపల సరాలంటే. అన్నీ కూడా సెవెన్ గ్రామ్స్ లోపలే మనం పేరు చంపల సరాలను సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి కలెక్షన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలెక్షన్. మీకు కూడా నచ్చినట్లయితే కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఏదైనా పిక్చర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయండి. అందులో కూడా మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. చంపల సరాలు యాక్చువల్గా ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటాయి. శారీస్లోకి అలాగే లెహంగాల్లో కూడా వేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తాయండి. చంపల సరాలు వేసుకుంటే ఆ గెటప్పే వేరే, చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. వేసుకోగానే చాలా డిఫరెంట్గా ఫేస్లో అయితే డిఫరెంట్గానే కనిపిస్తాము మనము. ఈ ఈ చంపల సరాలు మీకు అందరికీ కూడా నచ్చిండాయి అనుకుంటున్నాను. ఈ డిజైన్స్ మీ దగ్గర కూడా ఇలాంటివి ఏవైనా ఉంటే కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీకు యూజ్ ఏమన్నా ఏమైనా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మీట్ అవుదాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.